హాయ్ అండి, hello, welcome to our channel. ఈరోజు మనం బియ్యపిండితోటి ఇంకొక రకంగా రొట్టె కాల్చి చూపిస్తానండి. మొన్న లాస్ట్ టైము బొబ్బర్లతో చూపించాను కదా, ఇప్పుడు పెసరపప్పుతో అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. బియ్యపిండి ఒక గ్లాస్ తీసుకున్నా నేను. అంటే దీనికి ఏం పెద్ద కొలత అది ఏం ఉండదండి, మామూలుగా చెప్తున్నా నేను. ఒక గ్లాస్ పిండితో చేస్తున్నాను. ఇదిగోండి పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాను. ఇంత మాత్రం వేసుకుంటే బాగుంటుంది. కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక చిప్ప కొబ్బరి అండి ఇది, నేను కొంచెం ఉంచేసాను సరిపోతుందని. జీలకర్ర, దాంట్లో బొబ్బర్లు వేసుకున్నాం కదండి. పెసరపప్పు ఒక రెండు గంటలు నానబెట్టేసుకున్న పెసరపప్పు అనమాట ఇది. ఈ పెసరపప్పు వేసుకుంటే బాగుంటుంది దీనికి. ఇవి కొలత లెక్క అనేది ఏమి ఉండదండి. మనకి పప్పులు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవటం, లేదు కొంచెం తక్కువగా కావాలనుకుంటే తక్కువ వేసుకోవటం, అంతే. పెద్ద దీనికేం కొలతలు అవి ఏముండదు. ఉప్పు కూడా మనకి కావాల్సిన మనకి సరిపడా ఉప్పు. దీనిలోకి పచ్చిమిర్చి మిక్సీ వేసి పెట్టుకున్నా నేను. మనం ఎంత కారం తినగలిగితే అంత కారం, పచ్చిమిర్చి కారం వేయాలండి, బాగుంటుంది. ఎండు కారం కన్నా పచ్చిమిర్చి కారమే బాగుంటుంది దీంట్లోకి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసాను. మీరు మీ ఎట్లా మీకు ఎంత కారం కావాలో అంత కారం మీరు చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసేసి ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఇదంతా ముందు ఇలా కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవటం, ఉప్పు చూసుకోవటం. లాస్ట్ టైం రొట్టె కాల్చాను కదండి, అట్లాగే గోధుమ పిండిలాగా ఇంతే అండి. ఇదిగోండి ఇలా కలిపేసుకుంటే చాలు పిండి. మనకి రొట్టెకి ఇలా నొక్కుకోవటానికి వీలుగా ఉండేట్టు కలుపుకుంటే సరిపోతుంది, అంతే. ఇంత కలిపేసుకుంటే ఇదిగోండి చెప్పాను కదా ఈ రొట్టె కాల్చుకునేది. ఇందులోనూ కాల్చుకోవచ్చు, కొంచెం పెద్దదిగా చేసుకోవచ్చు. ఇదైతే చిన్న చిన్నవి మూడు నాలుగు అట్లా చిన్న చిన్నవి చేసుకోవడానికి ఇది బాగుంటుంది. ముందు ఇందులో చూపిస్తాను.
కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, అంత పట్టిస్తే అడుగు అంటకుండా ఉంటుంది గబుక్కున. అంటే పిండికి పైన మళ్ళీ వేసుకుందాం నూనె. ఇట్లా ముందు ఒకసారి అంతా పట్టించేసి కొంచెం అంచులకి అట్లాగా. ఇది కొంచెం మునుపు మందంగా కొంచెం లావుగా కాల్చాం కదండి, కొంచెం ఇది పలచగానైనా చేసుకోవచ్చు, బాగుంటుంది. అంతే అండి. ఇలాగా నొక్కుకుంటూ ఉంటే పలచగా. కొబ్బరి ఉంటుంది కదండి, కొంచెం అంటే తీతీగా అట్లా ఉంటుంది కదా, అందుకని కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. దీంట్లోకి ఏమి నంచుకోవాల్సిన అవసరం ఉండదు, ఆ కారం పచ్చిమిరపకాయల కారం ఉంటుంది కాబట్టి సరిపోతుంది మనకి. ఇవన్నీ అంతా ఇట్లా అంచుల దాకా తీసుకొచ్చి ఇట్లా ఇట్లా అనేసి మధ్యలో హోల్స్ పెట్టేసుకుంటే అంతే అండి. దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మీడియంలోనే కాల్చుకోవాలండి. మళ్ళీ మంట ఎక్కువ పెట్టామంటే మాడిపోతుంది. తర్వాత వచ్చి స్లోగా పెట్టామంటే కాలదు, రెడ్ కలర్గా రాదు, కొంచెం బ్రౌన్గా రావాలి కాబట్టి కొంచెం మీడియంగా పెట్టుకుంటే సరిపోతుంది మనకి. దీనికి మూత పెట్టేసేద్దాం. మూత పెట్టడం వల్ల పైన కూడా ఉడుకుతుంది అనమాట చక్కగా. ఇప్పుడు దీంట్లో చిన్న చిన్న వేసి చూపిస్తాను. బియ్యపిండితో చేసుకుంటే పిల్లలకు కూడా ఏమీ అవ్వదండి. శనగపిండి అట్లా మైదా పిండి ఎక్కువ వాడకూడదు అంటారు కదా, బియ్యపిండి అయితే ఏం ఏం హాని చేయదు. ఇప్పుడు ఎటు సమ్మర్ కాబట్టి పిల్లలకి స్కూల్ హాలిడేస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇట్లా బియ్యపిండితో చేసి పెట్టారనుకోండి వాళ్ళకి బాగుంటుంది. పెద్దవాళ్ళు తినచ్చు, ఏజ్డ్ పర్సన్స్ కూడా వాళ్ళకి కూడా ఏమీ చేయదు అనమాట, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా చిన్నవైనా చేసుకోవచ్చు, నేను ఈ సైజ్ చేస్తున్నాను. ఇది పెద్దదైంది కదా, ఇంకా చిన్న చిన్నవి చేస్తాను.
చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుందండి, ఈజీగా ఉంటుంది. ఒక్కరో పెసరపప్పు అసలు టూ అవర్స్ కూడా అవసరం లేదు. నానబెట్టుకుంటే బాగా నానతాయని అనుకోవటమే తప్ప పెసరపప్పు తొందరగానే నానిపోతాయి కదా. కొంచెం నానబెట్టేసుకొని చిన్న చి ఇంత చిన్న కొబ్బరి ఉన్నా చాలు. ఒక ఎక్కువ మంది ఉంటే ఒక చిప్ప పడుతుంది. నేను కొంచెం ఒక గ్లాసే కదా అని ఒక చిప్ప కొబ్బరిలో కూడా నేను ఉంచేసా, ఇంత ఉంచేసా చూసారు కదా. ఇదిగోండి దీంట్లో నేను హాఫ్ వేసినట్టు అంతే. వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ మరీ కొబ్బరి ఎక్కువగా ఉన్నా కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండకపోతుంది కదా. మా పిల్లలు కొబ్బరి ఉంటే తినరు, అందుకని నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను. దీనికి కూడా ఇట్లా మధ్యలో ఆయిల్ వేసేసి దీన్ని కూడా మనం స్టవ్ మీద పెట్టేద్దాం. దీనికి కూడా మూత పెట్టేస్తాను. చూద్దామండి కాలిందో లేదా అని. అయిందండి. సేమ్ ఇలా ఉంటే చాలు, పైన మెత్తగా ఉడికిపోతుంది. ఒకసారి మనం రివర్స్లో వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇదేమి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఒకసారి ఇట్లా అంతా లూజ్ చేసుకుంటే చాలు. ఇంత పలచగా ఉంటే బాగుంటుందండి ఈ రొట్టె. అది బొబ్బర్లదైతే కొంచెం లావుగా ఒత్తుకుంటాము, ఇదైతే కొంచెం పలచగా ఒత్తుకోవాలన్నమాట. బాగుంటుంది పెసరపప్పుది. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చూసి నాకు కామెంట్ పెట్టండి. ఈవినింగ్ చేసుకోవడానికి అది బాగుంటుంది. ఇది కూడా ఒకసారి చూద్దాం. ఇది ఇంకా కొంచెం కాలాలి, తెల్లగానే ఉంది కదా, ఇంకొంచెం అంటే నాన్ స్టిక్ ఇది కదండి, కొంచెం టైం పడుతుంది. ఇంకొంచెం సేపు ఉంచుదాం, కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. ఇదిగోండి ఇంకా చాలు. అంటే ఇది పలచగానే ఉంటుంది కాబట్టి ఇంక ఇంకా ఎక్కువసేపు ఉంచినా మాడుతుంది. కొద్దిగా లైట్గా అక్కడక్కడ మాడినట్టు ఉంటుంది, కానీ టేస్ట్గా ఉంటుంది. అట్లా మాడి మాడినట్టుగా ఎర్రగా ఉండి అలా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వచ్చిందే బాగుంటుంది అనమాట. రొట్టె చల్లారినా కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. రేపటికి ఇంకా బాగుంటాయి ఇవి. స్టవ్ ఆఫ్ చేసేసాను. మళ్ళీ కొంచెం వేడిగా ఉంటుంది కదండి మనము ఒత్తుకోవాలంటే, అందుకని కొంచెం వేడి తగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం ఇంకొకటి అవుతుంది.
ఈ లోపల ఇదేమైందో చూద్దాం. ఇది కాదు, ఇవి బాగా వచ్చేసాయండి, మంచి కలర్ వచ్చాయి. కొంచెం అంటే సైడ్స్ కొంచెం కలర్ బాగా బ్లాక్ కలర్లో వచ్చింది, కానీ బాగుంటాయి. కొద్దిగా కాలినా కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు, అదే టేస్ట్గా ఉంటుంది. నేను ఇది తీయడంలో నేను అది చూసుకోలేదు, అలా వచ్చినా బాగుంటుంది. ఇవన్నీ ఇంకొక రొట్టె అవుతుంది అంతే. ఇదిగోండి బియ్యపిండి, పెసరపప్పు, కొబ్బరి, పచ్చిమిర్చి మిక్సీ వేసి వేసాను కదా కారం రొట్టె చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే నేను మామూలుగా మరబట్టించిన పిండే వేసాను. ఇంకా మీకు కనుక ఇట్లా మనం బియ్యపు రవ్వ వేసుకుంటాం కదండి మిక్సీలో, దానిలో జల్లిచ్చంగా వస్తుంది కదా పిండి, ఆ పిండితో చేస్తే ఇంకా బాగుంటుంది. అంటే మనకి ఇప్పుడు మనం <laughs> రెడీగా తెచ్చేసుకుంటున్నాం కదా రవ్వ, బియ్యపు రవ్వ కూడా ఇప్పుడు ఎవరు ఆడిచ్చి మిక్సీలో వేసి మిషన్ పట్టించుకొచ్చి ఇలాంటివన్నీ ఏం చేయట్లేదు కదా. ఇంతకుముందు అంటే ఇసురుకునేవాళ్ళు, లేకపోతే బియ్యం కడిగి ఆరబోసి మిక్సీ పట్టుకుంటే అందులో జల్లిస్తే రవ్వ వేరు పిండి వేరు వస్తుంది కదా, ఆ పిండితో కూడా చేస్తుండేవాళ్ళు. ఇది కొంచెం అది కలిపితే ఏంటంటే లైట్గా బరక ఉంటుంది అనమాట. మామూలుగా మనం మిషన్ పట్టిస్తే ఇలాగ మెత్తగా ఉంటుంది. మిషన్ పట్టించేటప్పుడు కూడా మనం మిల్క్ ఇచ్చేటప్పుడు కూడా ఒక్కొక్కసారి కొంచెం బరక పట్టండి అని మనం చెప్పామనుకోండి, ఇలాంటి రొట్టెలు కాల్చుకోవడానికి వాళ్ళు పట్టిస్తారు, అది కూడా చేసుకోవచ్చు. లేదు ఇలాగే మనకి దొరకదు, మనం మిషన్ వాళ్ళు మనకు అట్లా చేయరు అనుకుంటే ఇలా అయినా బాగానే ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు. చూసారు కదా రొట్టె చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you అండి, బాయ్ అండి.